బాలాజీ బస్ స్టాండ్ కానీ, ram బగీచా దగ్గర బస్ స్టాండ్ కానీ, ఇవన్నీ కూడా పునర్నిర్మాణం కానీ లేకపోతే వేరే చోటకి మార్చడం కానీ తరలించడం కానీ ఇలాంటివి కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేయాలి. ఇవన్నీ కూడా ఫైనల్గా ఇవి చేయాలి, చేసేస్తాము, ఇవే చేస్తామని చెప్పలేము. ఇవన్నీ కూడా ఒక కన్సల్టెంట్ పరిశీలించిన తర్వాత ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే పార్కులు నిర్మాణం ఇవన్నీ కూడా ఇవి కూడా చూస్తాము. తర్వాత ఒక బేస్ క్యాంప్, ఇప్పుడు అలిపిరి దగ్గర ఒక బేస్ క్యాంప్ అనేది కూడా ఒక ముఖ్యమైన ప్రపోజల్ 2019 మాస్టర్ ప్లాన్లో ఉంది. ఏంటంటే అక్కడ అలిపిరిలో మనకి 42 ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో ఇక్కడ బేస్ క్యాంప్ పెట్టాలి. బేస్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పైన తిరుమలలో మనకి అంత అకామిడేషన్ మనం ఇవ్వలేకపోతున్నాము. ఇప్పుడు చూస్తే ఒక 55,000 మందికి ఏమన్నా సుమారుగా ఇవ్వగలమేమో, అంటే వచ్చే వాళ్ళలో సగం మందికి అనుకోవచ్చు. అంతమంది ఇక్కడ దర్శనం చేసుకోవాలని వచ్చిన వాళ్ళందరూ కూడా పైకి వచ్చేస్తే ఇక్కడ పైన చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద చాలా ఒత్తిడి పడుతుంది. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అకామిడేషన్ ఫస్ట్ అకామిడేషన్ కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ సప్లై కానీ, లేకపోతే కరెంట్ కానీ, ఇవన్నీ కూడా చాలా ప్రెషర్ పడుతుంది. వాటర్ సప్లై విషయానికి వస్తే మీకు తెలిసిందే, కింద నుంచి మనము పంప్ చేసి తీసుకొస్తున్నాము. ఇవన్నీ కూడా తగ్గించాల్సిన అవసరం ఉంది. అందుకని మాస్టర్ ప్లాన్లో అది కూడా పెట్టడం జరిగింది. ఇది కూడా అప్డేట్ చేసుకుని దాన్ని అక్కడ ఎలాగ చేయాలి. పైన వచ్చే వెహికల్ పాపులేషన్, మనకి వాహనాలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. ట్రాఫిక్ ఎంత మేనేజ్ చేస్తాము, ఇది కూడా మనం తగ్గించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా పరిశీలించి ఏ విధంగా అలిపిరిలో ఆ బేస్ క్యాంప్ని ఉపయోగించుకుని పైకి వచ్చే వెహికల్స్ని అక్కడ కొంతవరకు తగ్గించి ఏవైతే పైకి పంపించాలో అవి పంపించి అవన్నీ కూడా ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ బేస్ క్యాంప్ అనేది చాలా ముఖ్యమైన ప్రపోజల్. అది కూడా ఈ విజన్ డాక్యుమెంట్లో కూడా దాంట్లో ముఖ్యంగా అది పరిశీలించడం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ముఖ్యంగా అది పరిశీలించడం జరుగుతుంది. సో తర్వాత అర్బన్ డిజైన్ గైడ్లైన్స్ అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఈ కట్టడాలన్నీ ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక కొన్ని ప్రాంతాలకు వెళ్తే గెస్ట్ హౌస్లు కానీ ఆ సరౌండింగ్ మా ప్రాంతాలకు వెళ్తే అదేదో జూబ్లీ హిల్స్లో ఉన్న ఏదో రోడ్ నెంబర్ సంథింగ్ ఏదో అలాంటి కట్టడాలే ఉంటాయి. కానీ ఇక్కడ మనకి తిరుమలలో ఉన్నామనే ఫీలింగ్ రాదు, ఒక దివ్యక్షేత్రంలో ఉన్నామనే ఫీలింగ్ రాదు. ఎందుకంటే అక్కడ ఎలివేషన్స్ అన్నీ కూడా ఒక మంచి ఆర్కిటెక్ట్ బాంబే నుంచో లేకపోతే ఢిల్లీ నుంచో ఎక్కడి నుంచో ఒక మంచి ఆర్కిటెక్ట్ వచ్చి చేసినవి. ఆర్కిటెక్చర్ వైజ్ బాగానే ఉంది, కానీ అవి ఇక్కడ ఆధ్యాత్మికతని మనకి రిఫ్లెక్ట్ అయ్యేలా ఉండాలి, ఇక్కడ ఉన్న పవిత్రతను రిఫ్లెక్ట్ అయ్యేలా ఉండాలి. దానికి కూడా ఒక రికమెండేషన్ ఇవ్వాలి. ఇక్కడ ఏదున్నా సరే, ఏ డెవలప్మెంట్ అయినా సరే, టీటీడీ డెవలప్ చేసినా సరే ఇది మనకి ప్రతిబింబించేలా ఉండాలి. ఇక్కడ ఉన్న స్పిరిచువాలిటీ కానీ, ఇక్కడ ఉన్న శాంక్టిటీ కానీ మనకి ఇక్కడ ఇవన్నీ కూడా దాంట్లో ప్రతిబింబించేలా ఉండాలి. వాటికి తగ్గ రికమెండేషన్లు కూడా దీంట్లో కూడా చేస్తారు. అలాగే ఏదైనా ఏ ఫిజికల్ ఫీచర్ అయినా సరే ఒక యూనిఫార్మిటీ ఉండాలి. అది ఇక్కడ అది లేదు. అది over a period of time దాన్ని మనము అభివృద్ధి చేయాల్సి వస్తుంది. కాకపోతే ఈ గైడ్ లైన్స్ ఉంటే ఒక విధంగా మనము దాన్ని ఆ విధంగా తీసుకెళ్ళడానికి మనకి అవకాశం ఉంది. అదొకటి ముఖ్యమైనది.